Megastar Chiranjeevi నటిస్తున్న Khaidi No one fifty ఈ సంక్రాంతి కానుకగా ఈ నెల పదకొండున ప్రేక్షకుల ముందుకు రానుంది. వివి వినాయక్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో చిరు సరసన కాజల్ జత కట్టింది. మెగా ఖైదీ రిలీజ్ తర్వాత మళ్లీ తన క్రేజ్ పెరిగిపోవడం ఖాయమని కాజల్ బాగా ఆశపడింది. అయితే ఇప్పటి వరకు మెగా ఖైదీ విషయంలో కాజల్కి అన్యాయమే జరిగినట్టు కనపడుతోంది. ఖైదీ నంబర్ నూట యాభైలో కాజల్ హీరోయిన్ అనే పేరొక్కటి తప్ప ఇప్పటి వరకు కాజల్ హవా ఎక్కడా కనిపించలేదు. పైగా రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ అండ్ టీజర్లలో కాజల్ ఓసారైనా కనపడలేదు. అసలే మెగాస్టార్ చిరంజీవి సినిమా, అందులోనూ తొమ్మిదేళ్ల తర్వాత రీ ఎంట్రీ ఇస్తోన్న చిత్రం. దీంతో ప్రచారమంతా చిరుపైనే సాగుతుంది అని సర్ది పెట్టుకున్నట్టుంది కాజల్. ఒక రకంగా చూస్తే మెగా ఐటమ్ సాంగ్లో నటించిన లక్ష్మీరాయ్కి ఇచ్చిన ప్రాధాన్యత కూడా కాజల్కి దక్కడం లేదట. ఇది కాజల్కి ఏమాత్రం మింగుడు పడడం లేదు. కాజల్ పరిస్థితిని గమనించిన దర్శకుడు వినాయక్ ఒక్కడే ప్రమోషన్స్లో అడక్కపోయినా కాజల్ గురించి ఓ మాటిలా పడేస్తున్నాడని టాక్. మెగాస్టార్తో కత్తి రీమేక్ అనుకున్నప్పుడు చిరు సరసన అనుష్క కానీ కాజల్ కానీ అనుకున్నాడట వినాయక్. చివరికి చిరు పక్కన కాజల్ సెట్ అయిందని చెప్పుకొచ్చాడు. పోనీలే, దర్శకుడు వినాయక్ అయినా కాజల్కి కాస్తో కూస్తో న్యాయం చేస్తున్నాడు.